నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని నారాయణ ఇంజనీరింగ్ కళాశాల ప్రధాన ద్వారం వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థుల వాహనాలను లోపలికి అనుమతించకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు కళాశాల గేటు ముందు బైఠాయించి నిరసన తెలిపారు. కళాశాల సెక్యూరిటీ సిబ్బంది విద్యార్థుల వాహనాలను గేటు లోపలికి అనుమతించలేదు. దీంతో విద్యార్థులు వారిని తీసుకొచ్చిన తల్లిదండ్రులు గేటు బయట ఆగిపోయారు. ప్రధాన ద్వారం నుంచి కళాశాల లోపలికి సుమారు 1.5 కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్లాల్సి వస్తుందని తల్లిదండ్రులు అభ్యంతరం వ్యక్తం చేశారు. వాతావరణం వేడిగా ఉన్నందున దివ్యాంగులు, విద్యార్థినులు అంత దూరం నడవలేరని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయమై కళాశాల ఏవో కొండారెడ్డితో మాట్లాడేందుకు వెళ్లిన తల్లిదండ్రులతో ఆయన దురుసుగా ప్రవర్తించారని ఆరోపించారు. మీరు కట్టే ఫీజుతోనే మా కాలేజీ నడవడం లేదంటూ ఏవో కొండారెడ్డి అసభ్యకరంగా మాట్లాడారని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏవో తీరుకు నిరసనగా తల్లిదండ్రులు, విద్యార్థులు గేటు ముందే బైఠాయించి నిరసన చేపట్టారు. దీంతో కళాశాల సిబ్బందిని కూడా లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారు.
ఒక మాట చెప్పేస్తే అయిపోద్ది సార్, మిమ్మల్ని కాదని ఏం లేదు,
కాలేజ్ లోపలికి రండి.
ఏం లేదు. ఒక్క మాట చెప్పేసి ఆ మాట
కాలేజ్ లోపలికి రండి. మీరు తల్లిదండ్రులు, మా కాలేజీలో జరిగే విషయాలు మీరు తల్లిదండ్రులు, మీరు కాలేజీ లోపలికి రండి.
1.5 గంట నుండి 1.5 నేను చెప్పాను.
ఆ మాట ఇందాక మీరు చెప్పుండాలా, మీరు ఇందాక చెప్పుండాలి ఆ మాట.
మీరు కాలేజీ లోపలికి రండి, మాట్లాడతాను నేను.
1.5 గంట నుండి ఇక్కడ మాకు
లోపలికి రావాలి, ఏది మాట్లాడాలన్నా రోడ్లో మాట్లాడేది.
అయ్యా, ఇందాక మీరు చెప్పుండాలా?
కాలేజీ లోపలికి రండి అయ్యా,
వస్తే రాని
మీరు కాలేజీ లోపలికి రండి. మీరు కాలేజీ లోపలికి రండి.
సమస్యనే కాదండి, అదే పని ఇందాక చేయొచ్చు కదా మీరు, ఇందాక చేయొచ్చు కదా మీరు. సార్ వచ్చేదాకా వెయిట్ చేయమని ఉన్నారు మీరు. మీరు ఎవరు చెప్పారు? మీరు ఎవరు చెప్పారు?
కాలేజీ లోపలికి రండి, మీరు కాలేజీ లోపలికి రండి.
ఇందాక చాలా రాసి
చెప్పేది వినరా, అందరూ ఆడపోయి ఉండారు. ఆ బండ్లో లేరు, ఆడపోయి ఉండారు.
గంట ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ముక్కాలు గంట నుంచి వెయిట్ చేస్తున్నాం. మేమేం గొడవ చేయలేడా?
నిజంగా పేరెంట్స్ గా ఉండే వాళ్ళు ఆలోచించండి. ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు.
మీ పిల్లలు మీరుంటే మా ప్లేస్ కరెక్ట్ కాదు కదా సార్, మీరుంటే మా
ప్రిన్సిపాల్ గారు మాట్లాడతానన్నారా?
సరే కదా, వారం నుంచి వస్తున్నాం కదా, వారం ముందు చెప్పారు మీరు
మాట్లాడతానన్నారు కదా.
1.5 గంట నుండి వెయిట్ చేస్తా ఉన్నాం
లోపలికి వచ్చి మాట్లాడతారు.
మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టారా?
కదా.
ఈ వారంలో చెప్పనే లేదు ఎవరు, ఈ రోజు చెప్తున్నారు, ఆపారు కాబట్టి చెప్తున్నారు.
పేరెంట్స్ మీటింగ్ పెట్టి మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టి మేము ఇలా చేస్తున్నామని మీరు చెప్పారా?
అది కూడా ఈ వారంలోదే వాళ్ళు వచ్చి వాళ్ళు
మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టారా?
అవునండి, సమస్య వచ్చినప్పుడు రమ్మన్నారు, మాట్లాడతారు.
మాట్లాడుకోమంటారు. ఏది పెద్ద సమస్య
సమస్య ఏంది?
సమస్య సాల్వ్
చేస్తున్నారు,
మీరు ఎందుకు చెప్పారు?
చేసుకోవడానికి ఆయన ఇక్కడ
సమస్య పెద్ద చేస్తున్నారు.
మీరు ఓన్లీ మీరు ఏంది
మాట్లాడేది కానీ ప్రిన్సిపల్ స్థాయికి అవసరం అక్కడ చేరి మాట్లాడడం, ఇక్కడ చేరి
ప్రిన్సిపాల్ సాయి మా ఇంటికి వచ్చి కూడా
ప్రిన్సిపల్
మాట్లాడితే అయిపోద్దా?
అడుక్కోన్నాడు. ప్రిన్సిపాల్ సాయి మా ఇంటికి వచ్చి కూడా అడుక్కోన్నాడు.
ఉండొచ్చు, ఇక్కడ చేరి మాట్లాడడం అవసరమా?
కొండారెడ్డి.
ఇక్కడ చేరి మాట్లాడడం అవసరమా?
ఆపుతున్నారు గేట్ కాడనే. ఆడపిల్లకాయలని కూడా బాగా ఆరోగ్యం బాగాలేకపోతున్నా కానీ పంపడంలే.
పంపట్లేదు లోపలికి.
దానికని పేరెంట్స్ not allowed అని చెప్పి
పేరెంట్స్ not allowed అని చెప్పేసి gate కాడ ఆపేస్తున్నారు.
అది దానికని ప్రిన్సిపల్ గారితో మాట్లాడాము. ప్రిన్సిపల్ గారు 3 నెలల దాకా వర్క్ జరుగుతున్నాయి ఈడ, రోడ్డు వర్క్, దాని తర్వాత పంపిస్తామని అన్నారు.